చలికాలం అనేక రకాల సమస్యలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటి వాటిలో అతి ముఖ్యమైనది గుండెపోటు. చలికాలం గుండెపోటుని మనకి ఇండికేట్ చేసేటటువంటి కొన్ని హెచ్చరికలు ఉంటాయి. ఈ ఐదు లక్షణాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటిని నివారించుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. చలికాలంలో మిగతా సమయాల కంటే కూడా గుండెపోటు వచ్చేటటువంటి అవకాశాలు యాభై శాతం ఎక్కువ ఉంటుందని మీకు తెలుసా? తెల్లవారుజామున నిద్ర లేవగానే ఛాతీలో కలిగేటటువంటి ఈ అసౌకర్యం వెనక దాగున్న ప్రాణాంతక రహస్యం ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నారా? చెమట పట్టడం అనేది ఎండాకాలంలోనే కాదు, చలిలో కూడా గుండెపోటుకి ప్రధాన సంకేతమని మీకు తెలుసా? ఎలాంటి శ్రమ లేకుండా చలిలో చెమటలు పట్టడం వెనక గుండె ఏ విధమైన పోరాటం చేస్తుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది లేదా విపరీతమైన అలసటని కేవలం వాతావరణ మార్పుగా భావిస్తే ప్రాణాపాయం తప్పదు అన్న సంగతి మీకు తెలుసా? మన శరీరం ఇచ్చేటటువంటి ఐదు ముందస్తు హెచ్చరికల్ని ఎలా గుర్తించుకోవాలో, ఎలా గుర్తించాలో, ఐడెంటిఫై చేయాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో అందరూ తెలుసుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని మనం మాట్లాడుకోబోతున్నాం. గుండెపోటు ముందస్తు హెచ్చరికలను మనకి పంపుతుంది. ఈ ముఖ్యాంశాలను తెలుసుకోవాలి, నివారణ మార్గాలను కూడా మీరు తెలుసుకోవటం అవసరం. చూడండి, చలి తీవ్రత పెరిగే కొద్దీ శరీరంలో రక్తనాళాలు కుంచించుపోయి రక్త ప్రసరణకి ఆటంకం అనేది ఏర్పడుతుంది. ఈ సమయంలో గుండె శరీరం అంతటా కూడా రక్తాన్ని పంపింగ్ చేయడానికి అధికంగా శ్రమించాల్సి ఉంటుంది. దీనివల్ల గుండెపోటు అంటే హార్ట్ అటాక్, ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ వచ్చే ముప్పు గణనీయంగా పెరుగుతుంది. మన దేశంలో ముఖ్యంగా డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఆసుపత్రుల్లో చేరే ఈ గుండె రోగుల సంఖ్య ఇతర మాసాల కంటే ఎక్కువగా ఉంటుందని గణాంకాలు చెబుతున్నాయి. వృద్ధులు, మధుమేహం అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు, అలాగే అధిక రక్తపోటు అంటే హై బీపీ ఉన్న బాధితులు చలికాలంలో మరింత అప్రమత్తంగా ఉండటం అవసరం. చలిగాలి ప్రభావం వల్ల శారీరక ఉష్ణోగ్రత పడిపోకుండా ఉండటానికి గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఇది గుండె కండాలపైన అదనపు భారాన్ని మోపుతుంది. ఈ సమయంలో శరీరం ఇచ్చే చిన్న చిన్న సంకేతాల్ని గుర్తించడం ద్వారా ప్రాణాపాయం నుంచి తప్పించుకోవచ్చు. ayurveda శాస్త్ర ప్రకారంగా చలికాలంలో వాత అలాగే కఫ దోషాల ప్రకోపం వల్ల రక్తనాళాల్లో అడ్డంకులు అంటే స్రోతోరోధం అనేది ఏర్పడి గుండె పనితీరు మందగిస్తుంది. గుండెని హృదయం అని పిలుస్తాం ఆయుర్వేదంలో. ఇది శరీరంలో ఓజస్సుకి స్థానం. ఈ వీడియో ద్వారా గుండెపోటుకి దారితీసేటువంటి ఐదు ప్రధాన హెచ్చరిక సంకేతాలని, వాటి వెనుకున్న శాస్త్రీయ కారణాన్ని, నివారణ పద్ధతుల్ని, వీటన్నిటిని కూడా తెలుసుకుందాం. ఈ పూర్తి వివరాల్లోకి మనం వెళ్దాం.
ఉదయం వేళ ఛాతిలో భారంగా అనిపించడం అనేది మొట్టమొదటి లక్షణం మీరు గుర్తించాల్సింది. నిద్ర లేవగానే ఛాతిలో ఊపిరి ఆడనట్టుగా లేదా ఎవరో ఈ బరువు పెట్టినట్టుగా అనిపిస్తూ ఉంటే దాన్ని ఏమాత్రం అశ్రద్ధ చేయకూడదు. ఇటువంటి సమయంలో ఇలాగా ఇలా ఉన్నప్పుడు వెంటనే పనులు మొదలు పెట్టకుండా ప్రశాంతంగా కూర్చొని శరీరాన్ని వెచ్చగా ఉంచుకోవాలి. తెల్లవారుజామున శరీరంలో ఉండేటువంటి రక్తపోటు సహజంగానే పెరుగుతుంది. దీనికి తోడు చలి ప్రభావం వల్ల రక్తనాళాలు అంటే బ్లడ్ వెజల్స్ కుంచించుకుపోతాయి. దీనివల్ల గుండెకు అందాల్సినటువంటి ప్రాణవాయువు తగ్గి ఛాతిలో బిగుతుగా లేదా భారంగా అనిపిస్తుంది. మరొక లక్షణం ఆయాసం, శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది. కొద్ది దూరం నడవగానే లేదా మెట్లు ఎక్కగానే విపరీతమైన ఆయాసం వస్తూ ఉంటే దాన్ని సాధారణ అలసట కింద మీరు అనుకోకండి. చలిగాలిలో నడిచేటప్పుడు ముక్కు నోటికి రుమాలు అడ్డంగా ఉంచుకోవటం వల్ల చల్లటి గాలిని నేరుగా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళనివ్వకుండా మనకి ఆ గుండె పైన ఒత్తిడిని తగ్గిస్తుంది. కాబట్టి ఏదైనా అడ్డు పెట్టుకుంటే చల్లటి గాలి లోపలికి వెళ్లకుండా ఉంటుంది. వెళ్తే అది గుండెపైన ఒత్తిడి కలగజేస్తుంది. కాబట్టి మాస్క్ చేసుకోవటం ముఖ్యం. గుండె రక్తాన్ని సమర్థవంతంగా పంపింగ్ చేయలేనప్పుడు ఊపిరితిత్తుల్లో ద్రవాలు చేరి శ్వాస తీసుకోవటం కష్టం అవుతుంది. అందుకే దీన్ని కార్డియాక్ ఆస్తమా అంటారు. ఇది గుండె వైఫల్యానికి అంటే హార్ట్ ఫెయిల్యూర్కి లేదా రక్తనాళాల్లో అడ్డంకులకి ప్రాథమిక సూచన కింద మనం గుర్తించాలి. ఇక శరీరంలోని ఇతర భాగాల్లో నొప్పిని కూడా ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదు. ఎడమ భుజము, దవడ లేదా వెన్ను భాగంలో అకస్మాత్తుగా నొప్పి వస్తే దాన్ని కండరాల నొప్పి కింద పొరపాటు పడకూడదు. ఈ నొప్పి విశ్రాంతి తీసుకున్నా తగ్గకపోతే లేదా ఛాతీలో అసౌకర్యంతో పాటు వస్తూ ఉంటే అది ప్రమాద సంకేతం కింద అనుకొని వెంటనే అప్రమత్తం అవ్వాలి. గుండెకు రక్త ప్రసరణ తగ్గినప్పుడు మెదడుకు వెళ్లే నాడులు గందరగోళానికి గురై నొప్పిని భుజమా లేకపోతే దవడ అలాంటి ఇతర ప్రాంతాల్లో ఉన్నట్టుగా అనుకుంటుంది. దీన్ని వైద్య పరిభాషలో రిఫర్డ్ పెయిన్ అంటారు. ఇక కారణం లేకుండా చెమటలు పట్టడం అన్న లక్షణాన్ని కూడా అశ్రద్ధ చేయకూడదు. చలికాలంలో ఎటువంటి శారీరక శ్రమ లేకుండానే విపరీతంగా చెమటలు పడితే దాన్ని అత్యవసర పరిస్థితి కింద అనుకోవాలి. శరీరం చల్లగా ఉండి చెమటలు పట్టడం అనేది గుండె తీవ్రమైన ఇబ్బందులో ఉన్నది అంటానికి స్పష్టమైన నిదర్శనం. గుండె రక్తనాళాల్లో అడ్డంకులు ఏర్పడినప్పుడు రక్తాన్ని పంపింగ్ చేయడానికి గుండె ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. ఈ ఒత్తిడి వల్ల నాడీ వ్యవస్థ అంటే నర్వస్ సిస్టమ్ స్టిమ్యులేట్ అయ్యి చెమట గ్రంథుల్ని అంటే స్వెట్ గ్లాండ్స్ని ప్రేరేపిస్తుంది. దీనివల్ల చలిలో కూడా విపరీతంగా దిగజమటలు పడతాయి. ఇక విపరీతమైన అలసట, అన్ఎక్స్ప్లెయిన్డ్ ఫెటీగ్, దీన్ని కూడా శ్రద్ధ చేయకూడదు. తగినంత విశ్రాంతి తీసుకున్నా చిన్న పని కూడా చేయలేనంత నీరసంగా అనిపిస్తే అది గుండె ఆరోగ్యాన్ని పరీక్షించుకోవటం పరీక్షించుకోవటం అనేది అవసరం. రోజువారీ పనుల్లో కూడా అసాధారణమైన ఆయాసం లేదా నీరసం రావటం గుండె కండరాలు బలహీన పడుతున్నాయి అంటానికి సంకేతం. గుండె సరిగ్గా పనిచేయనప్పుడు శరీరంలోని కణజాలాలకు అవసరమైన ఆక్సిజన్ అందదు, ప్రాణవాయువు అందదు. దీనివల్ల జీవక్రియ అంటే మెటబాలిజం మందగించి శరీరం తీవ్రమైన అలసటకి లోనవుతుంది. ఇది రాబోయే గుండెపోటుకి ముందస్తు హెచ్చరిక.
ఇలాంటి సమస్య ఉన్నప్పుడు లేదా ఉంటుంది అనుకున్నప్పుడు, రిస్క్ ఉన్నప్పుడు ఇంట్లో తయారు చేసుకోదగ్గ మూలికా మిశ్రమాలు ఉన్నాయి. వీటిని వాడుకోవచ్చు. ఉదాహరణకు ఒక మంచి కాంబినేషన్ ఉంది, అర్జున అలాగే దాల్చిన చెక్క మిశ్రమం. ఒక టీ స్పూన్ అర్జున బెరడు పొడి, చిటికెడు దాల్చిన చెక్క పొడిని కప్పు నీటిలో మరిగించి వడపోసుకోవాలి. దీన్ని రోజుకి ఒకసారి ఉదయం తాగటం వల్ల రక్తనాళాల గోడలు బలపడి రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. మరొక మంచి కాంబినేషన్ వెల్లుల్లి అలాగే తేనె మిశ్రమం. రెండు వెల్లుల్లి రెబ్బల్ని అంటే గర్భాల్ని మెత్తగా దంచి ఒక టీ స్పూన్ తేనెతో కలిపి పరగడుపును తీసుకోవాలి. వెల్లుల్లిలో ఉండేటువంటి అల్లిసిన్ అనే పదార్థం కొలెస్ట్రాల్ని తగ్గించి గుండె రక్తనాళాల్లో అడ్డంకులు రాకుండా నివారిస్తుంది. మరొక మంచి కాంబినేషన్ ఉంది, అల్లం ఇంకా తులసి టీ. ఐదు తులసి ఆకులు, చిన్న అల్లం ముక్కని నీటిలో మరిగించి ఆ నీటిని తీసుకోవాలి. ఇది రక్తాన్ని పలచబరిచి చలికాలంలో రక్తం గడ్డగట్టే అంటే బ్లడ్ క్లాటింగ్ ముప్పుని తగ్గిస్తుంది. ఇక ఈ రిస్క్ బాగా ఉన్నప్పుడు వైద్య సలహాతో కొన్ని శాస్త్రీయ ayurveda ఔషధాలని వాడుకోవచ్చు. ఇవి ప్రివెంటివ్గా, క్యూరేటివ్గా కూడా పనిచేస్తాయి. ఇలాంటి వాటిలో అతి ముఖ్యమైనది ఒక ఔషధం ఉంది, అర్జునారిష్టం. దీన్ని భోజనం తర్వాత ఇరవై మిల్లీలీటర్ల మోతాదులో సమానంగా నీటిని కలిపి రోజుకి రెండు సార్లు తీసుకోవాలి. ఇది గుండె కండరాలకు బలాన్ని ఇచ్చి రక్తపోటుని నియంత్రిస్తుంది. మరొకటి ఉంది, ప్రభాకరవటి. ఉదయం రాత్రి ఒక్కొక్క మాత్ర చొప్పున దీన్ని వైద్య సలహాతో తీసుకోవటం వల్ల గుండె దడ, ఆయాసం తగ్గుతాయి. ఇది గుండెకు సహజమైన టానిక్ లాగా పనిచేస్తుంది. మరొకటి హృదయామృతవటి లేదా హృదయార్ణవ రస్. రోజుకి ఒకటి లేదా రెండు మాత్రలు గోరువెచ్చని నీళ్లతోటి తీసుకోవాలి. ఇది రక్తనాళాల్లో ఉండే అడ్డంకులను తొలగించి గుండె పనితీరుని మెరుగుపరుస్తుంది. మరొకటి వెల్లుల్లితో తయారవుతుంది, లసునాది వటి. జీర్ణక్రియ మందగించి గ్యాస్ వల్ల గుండె పైన ఒత్తిడి పడుతూ ఉంటే ఈ మాత్రను తీసుకోవాలి. ఇది కడుపు ఉబ్బరింపుని తగ్గించి గుండెపైన భారాన్ని తగ్గిస్తుంది. ముగింపుగా మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని మనవి చేయాలి. చలికాలం గుండెకు పరీక్షా సమయం లాంటిది. కాబట్టి ఇప్పుడు చెప్పుకున్నటువంటి లక్షణాలు ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా వెంటనే అప్రమత్తం అవటం ప్రాణ రక్షణకు కీలకం. ఆరోగ్యకరమైన ఆహారం, మితమైనటువంటి వ్యాయామం, ఒత్తిడి లేని మనస్సు, ఇవి గుండెకు రక్షణ లాగా రక్షక కవచాల కింద నిలుస్తాయి. మన శరీరం ఇచ్చేటటువంటి చిన్న చిన్న సంకేతాలను అర్థం చేసుకున్నప్పుడే సంపూర్ణ ఆరోగ్యం అనేది సాధ్యమవుతుంది. మీ గుండెను మీరు జాగ్రత్తగా కాపాడుకోండి, ప్రేమించండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.